tenali మారీసుపేటలో స్వచ్ఛతా దివాస్ కార్యక్రమాన్ని పురపాలక సంఘం నిర్వహించింది. ఇంటి వాతావరణం, పరిసరాల శుభ్రత వంటి పలు అంశాలపై మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న స్థానిక ప్రజలకు అవగాహన కల్పించారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నెలలో మూడవ శనివారం స్వచ్ఛత దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో శనివారం మారిస్పేటలోని రావివారి స్ట్రీట్ నందు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పురపాలక సంఘం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న స్థానిక ప్రజలకు పరిసరాల శుభ్రత, ఇంటి శుభ్రత, అలాగే ఇంటి నుంచి వచ్చే కంపోస్ట్ని వేరు చేసి ఇచ్చే విధానం పైన స్థానిక ప్రజలకు అవగాహన కల్పించారు. ఇంటి నుంచి వచ్చే కంపోస్ట్ ద్వారా ఎరువు తయారు చేసి ఇంటి ఆవరణలో మొక్కలు పెంచుకునే విధానం కూడా ఆయన తెలియజేశారు. అంతేకాకుండా నగర దీపికలు, ఆర్పీలు పరిసరాలు పరిశుభ్రతపై నినాదంతో కూడిన ప్లకార్డులను ప్రదర్శిస్తూ ఇంటింటికి తిరిగి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న మాట్లాడుతూ గత నెలలో ప్రభుత్వ కార్యాలయాలు, గుళ్ళు, గోపురాలు, ఓపెన్ ప్రదేశాలు వంటివి వాటిలో స్వచ్ఛత దివస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని చెప్పారు. ఈ నెలలో ఇంటింటికి తిరిగి ఇంటి నుంచి వచ్చే కంపోస్ట్ని వేరు చేసి ఇవ్వటం, పరిసరాలు పరిశుభ్రతగా ఉంచుకోవటం అనేటువంటి పలు అంశాలను ప్రజలకు తెలియజేసి అవగాహన కల్పించడం జరిగిందని కమిషనర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్లు, సచివాలయం సెక్రటరీలు, నగర దీపికలు, ఆర్పీలు పాల్గొన్నారు.
ఈ నెల ఈరోజు మీ ముందుకు రావడం ఏంటంటే, ఇంట్లోంచి ఇంట్లోంచి వచ్చేటువంటి చెత్త ఏదైతే ఉందో దాన్ని ఇంటి దగ్గరే వేరు చేసి తడి, పొడి, హజార్డస్ వేస్ట్గా విభజించి విభజించి అది అందించాలనేసి ఒక కార్యాచరణతో యాక్షన్ ప్లాన్ తోటి రావడం జరిగింది. అదేవిధంగా హోమ్ కంపోస్ట్ విధానాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా అవలంబిస్తే కనుక ఇంట్లోంచి వచ్చేటువంటి వెట్ వేస్ట్ ఏదైతే ఉందో అది స్లోగా రెడ్యూస్ అవుతుందని చెప్పేసి ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగానే ఈరోజు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మారేష్పేట ఏరియాలో రావివారి స్ట్రీట్కి రావడం అయింది. ఇందాక ఒక ఇంటికి వెళ్ళాము. కొడాలి రాజలక్ష్మి గారు, నాగేశ్వరరావు గారు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా ఎయిటీ ఇయర్స్ ఏజ్ ఇచ్చే వాళ్ళు. ఆ యొక్క ఇంట్లో ఎంత చక్కటి వాతావరణం ఉందంటే హోమ్ కంపోస్ట్ విధానంలో వాళ్ళు ఒక మూడు నాలుగు గృహాలు ఉన్నాయి. దాంట్లోనే వారందరూ కూడా కలిసి హోమ్ కంపోస్ట్ విధానాన్ని అవలంబిస్తూ దాని ద్వారా వచ్చేటువంటి ఎరువు ఏదైతే ఉందో ఆ ఎరువునే అక్కడ ఉన్నటువంటి ఆకుకూరలు కానీ ఇంకా ఫ్లవర్స్ ఇలాంటి వాటి అన్నింటినీ కూడా వాడుతున్నారు. సో దాని వల్ల వాళ్ళు చెప్పేటువంటి విషయం ఏంటంటే చక్కటి వాతావరణం ఉంది, ఆక్సిజన్ బాగా వస్తుంది, వాటి ద్వారా వచ్చేటువంటి ఆకుకూరలు అయితేనే ఇతరత్ర ఇవన్నిటి కూడా అవి వస్తున్నాయి, ఫ్రూట్స్ కూడా వస్తున్నాయి, వాటి రుచికరంగా ఉన్నాయి, ఆర్గానిక్ ఇది ఇది కాబట్టి ఆరోగ్యంగా ఉన్నాయి. సో వాటి వల్ల మేము ఆరోగ్యంగా ఉంటున్నాం అనేసి వాళ్ళు స్వయంగా సో వారే చెప్తున్నారు. సో దీనివల్ల.
సెక్రటరీ గారు ఇద్దరు బాగానండి మాకు క్లోజ్గా ఉంటారు. వాళ్ళు ఒక ఎంప్లాయీస్గా ఉండరు మాకుతో.
పేరు పేర్లు చెప్పు.
కోమల్ గారును లక్ష్మి గారు. తను మా ఇంట్లో ఉంటుంది. ఈ ఏర్పాట్లన్నీ ఎక్కువగా తన సహకారంతో జరుగుతూ ఉంటాయి.
ఇంట్లో పని ఎక్కువ తయారు చేసేది ఆమె.
నేను కార్పెంటర్ వర్క్ చేస్తాను. ఇప్పుడు రంపం పట్టు ఇవన్నీ అయితే ఎరువు కింద తయారవుతే శుభ్రంగా ఎరువు ఇక్కడ శుభ్రంగా నీట్గా వేసి మొక్కల్ని అవి పెంచి శుభ్రంగా ఆ మొక్కలు వచ్చిన ఆహారం శుభ్రంగా తిని ఆరోగ్యంగా ఉంటున్నాం మేము. అందుకు దయచేసి అందరూ కూడా ఇదే పాటించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని దయచేసి కోరుతున్నాను. ఎరువుకి ఎరువు మందు కొనుక్కొచ్చి కంటే ఇది వేసుకుంటే బలంగా ఉంటుందని ఆలోచన టీవీలో బట్టి అప్పుడు మేము దాన్ని బట్టి నడుతున్నాం ముందుకు. బట్టి వాళ్ళు కూడా సహకరించి అందరూ మాకు డబ్బాలు గిబ్బాలు అన్నీ ఇచ్చి మాకు ముందు అడుగేస్తున్నారు ముందు.